ఇప్పుడు మనం నూతన సంవత్సరం viswavasu nama samvatsaram రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ద్వాదశ రాశిలో ఏడవ రాశి ugadi వేళ విశేషంలో thula rasi వారి జాతక బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్ చూడు, నూతన సంవత్సరం ugadi ఘడియ ఎట్లా ఉన్నది, thula rasi వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు దాకా ఎలా ఉంది వారి జ్యోతిష్య బలం, viswavasu nama samvatsaram, తరించిన కార్యం, నమ్మిన పని, చేసే పనిది, ఇల్లు, జాగా, భూమిది చూడు. వారి జాతకంలో చూడాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి వారి పేరు మీద. ముఖ్యంగా మాత్రం thula rasi వారి జాతకం చూడాలంటే మాత్రం ముఖ్యంగా వారి జ్యోతిష్య బలం చాలా వరకు శుభయోగం కలిసి ఉన్నదండి వారి జాతకంలో. ముఖ్యంగా వారి జాతకంలో ఇరవై రెండు సంవత్సరాల నుంచి పడితే మాత్రం ముప్పై సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న వరకు చాలా శుభకరమైన యోగం ఉన్నదండి ఇప్పుడు వారి జాతక బలానికి. పంచమ స్థానం నుంచి వారికి ఆరవ స్థానంలో శని రాబోతుంది. చాలా వరకు శుభకరమైన యోగం అండి వారి జాతక బలానికి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. చాలామంది శనీశ్వరుడు అనగానే భయపడతారండి, కానీ శనిగ్రహం మంచి కూడా చేస్తుంది, చాలా ఇబ్బంది కూడా పెడుతుంది. పెట్టాలని పెట్టదండి. ఆ ఇబ్బందులు పెడితే ఆ ఇబ్బందులను తట్టుకుని నిలబడే యోగం ఉంటే అనుకున్నది రాజయోగం కూడా ఇస్తుంది వాళ్ళకి. ఒక్కో ఒక్కొక్కరికి రాజులు కూడా చేస్తుంది. అంటే మనది ఇది రాజకీయ రాజ్యం కాదు కాబట్టి ఇది కరెక్ట్, మనది మనది ప్రజాస్వామ్య రాజ్యం కాబట్టి మంత్రులు చేసే అవకాశం ఉంది, ఎమ్మెల్యేలు చేసే అవకాశం ఉంది, ప్రధానమంత్రులను కూడా చేసే అవకాశం ఉంది. చాలా వరకు వారి పేరు మీద మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉంటుందండి. రాశి వారికి రెండున్నర సంవత్సరాలు ఉద్యోగ విషయంలో, విద్య విషయంలో, ధన విషయంలో, అలాగే గృహ విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో కలిసి వస్తుందండి. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వరకు తప్పకుండా కలిసి వస్తుంది. అలాగే యాభై ఆరు సంవత్సరాల నుంచి పడితే మాత్రం డెబ్బై సంవత్సరాలు ఉన్నవారు కూడా కలిసి వస్తుంది. మధ్యలో మాత్రం ముప్పై ఏడు సంవత్సరాల నుంచి మాత్రం ముప్పై ఏడు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నవారికి శని అంతర్దశ ఉంటుంది కాబట్టి వారికి ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. అలాగే వీరికి గురుబలం కూడా ఉన్నది, రాహుబలం కూడా ఉన్నది, కేతుబలం మాత్రం లేదు. నవగ్రహాలు ఈ మూడు గ్రహాలు చాలా వరకు శుభయోగాలు ఉన్నాయి వీరికి. ఎక్కడ పోయినా రెండున్నర సంవత్సరాలు అంటే పంచాంగం మామూలుగా సంవత్సర పంచాంగం ప్రకారం అయితే రెండున్నర సంవత్సరాలు మంచిగా ఉంటుంది. అలాగే మాత్రం జీవిత యోగ బలం ప్రకారం చూడాలంటే మాత్రం వీరి జాతకానికి ఈ ఏజ్ నుంచి ఏజ్ వరకు ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు బాగుంటుంది, పదమూడు సంవత్సరాలు. అలాగే మాత్రం వీరి జాతకానికి యాభై నాలుగు సంవత్సరాల నుంచి మాత్రం డెబ్బై ఏళ్ళ వరకు మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా గురుబలం కూడా ఉంది కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కలిసి వచ్చే అవకాశం ఉంది, అధికార యోగం ఉంటుంది, వారు అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. వారు ఎంత పెద్ద అధికారులైనా సరే అధికారుల ముందర ఈ అధికారం ఉన్నవారు అంటే ఉద్యోగస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆకర్షణ శక్తి ఉంటుంది, మాట చెల్లింపు ఉంటుంది. ఎక్కడ పోయినా వారు పోయిన పని సక్సెస్ చేసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం మామూలుగా ఉండేటోళ్ళు కూడా ఉంటారు, సామాన్య మానవులు కూడా ఉంటారు. వారు ఏ వృత్తి చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ పని చేసినా వారికి నిత్య కళ్యాణం పచ్చతోరణం జరిగే అవకాశం ఉందండి. అనుకోకుండా రాజయోగం కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. రాజయోగం అంటే రాజు కావటం, మేడలు కట్టడం కాదండి. కాకపోతే వారు ఎక్కడ పోయినా ప్రశాంతంగా జీవించే అవకాశం ఉంటుంది. వాళ్ళ నుంచి పది మంది కూడా, పది మంది కాకపోయినా వంద మంది కూడా ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణం చేయాలనుకునే వారు గృహం ఆకస్మికంగా గృహం కలుగుతుంది. శుభకార్యం చేయాలనుకునే వారు కూడా శుభకార్యం కలుగుతుంది. చాలా కాలం నుంచి అప్పులు, చిక్కులు, చికాకులు, బాధలు ఉన్నవారికి, టెన్షన్ ఉన్నవారికి అవి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సంసారంలో, కళ్యాణంలో భార్యాభర్తలతో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్న స్త్రీలకు కానీ అలాగే పురుషులకు కానీ ఇబ్బందులున్న ఆ ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే పిల్లలు ఉంటారు, వారి కన్న పిల్లలు అంటే పదిహేను ఐదు ఆరు సంవత్సరాల నుంచి పడితే అంటే చిన్న పిల్లలు వాళ్ళకి వదిలిపెట్టని పక్కన, కానీ ఒక ఇరవై ఏళ్ళ నుంచి పడితే ముప్పై ఏళ్ళ వయసు ఉన్నవారు ఇబ్బందులు పెడుతున్న వారు కూడా మారిపోయే అవకాశం ఉంది. వారు ఏం కోరుకుంటారు, విద్యనా, ఉద్యోగమా, వ్యాపారమా, లేకుంటే కళ్యాణమా, ఇష్టప్రకారం కళ్యాణమా, ఇలాంటి ఇబ్బందులు పెడుతున్న వారు కూడా వీరి మాట వినే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో మాత్రం వివాహ విషయంలో చాలా కాలం నుంచి పట్టుదలగా మాత్రం ఉన్నవారు తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తలతో కానీ కళ్యాణ దోషం ఉన్నవారు, అలాగే నాగదోషం ఉన్నవారు, అలాగే పితృదోషం ఉన్నవారు, అలాగే మాత్రం కుజదోషం ఉన్నవారు, ఇటువంటి దోషాలు ఉన్నవారికి కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా శనేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. శనేశ్వరుడు మంచి స్థానంలో ఉన్నా చెడు స్థానంలో ఉన్నా ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. శనేశ్వరునికి మాత్రం ఆరాధించిన వారు ఎవరికైనా మంచి జరిగింది కానీ చెడైతే జరగలేదు. ముఖ్యంగా శనివారం నియమం పాటించాలి, అలాగే మంగళవారం నియమం పాటించాలి. వీలైతే మన తెలుగు రాష్ట్రాల్లో శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసి రావటం, అలా వీలు కాకుంటే మాత్రం మీరు ఉండే ప్రాంతంలో కావచ్చు శివాలయం సందర్శనం చేయటం, లేదా సంవత్సరంలో మాత్రం ఒకసారైనా రెండుసారైనా అన్నదానం చేయటం, లేదా వస్త్రదానం చేయటం, గోదానం, భూదానం, సువర్ణదానం ఎవరికి శక్తి మంద వాళ్ళు చేయటం, అలాగే మాత్రం గోధుమల దానం చేయటం, అలాగే వీరి జ్యోతిషంలో కందిపప్పు దానం చేయటం, అలాగే సద్బ్రా సద్బ్రాహ్మణుని గౌరవించటం, సద్బ్రాహ్మణుని వచనంతో ఏదైనా పని మొదలు పెట్టడం చాలా వరకు మంచి యోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థుల గురుబలం ఉంది కాబట్టి విద్యకు మాత్రం తిరుగు ఉండదు, అమ్మాయిలు కానీ అబ్బాయిలకు కానీ. అలాగే శుక్రమహారదశ గల జాతకం చిత్రా నక్షత్రం జాతకులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వారికి కళ్యాణ విషయంలో, సంతాన విషయంలో, సంసార విషయంలో అష్టైశ్వర్య యోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. నేను చెప్తేనే జరగదండి, వారు కూడా ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఈ చిత్రా నక్షత్రం వారు చిత్ర విచిత్రంగా ఉంటారండి. ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. పిల్లల కాడ పిల్లల బుద్ధి, పెద్దల కాడ పెద్దల బుద్ధి, ముసళ్ళ కాడ ముసళ్ళ బుద్ధి, ఒకరు ఏ టాపిక్ని పట్టుకొని మాట్లాడుతుంటే ఆ టాపిక్తో మాట్లాడుతూనే ఉంటారు. మాట ఖచ్చితం ఉంటుంది, పని కూడా ఖచ్చితం ఉంటుంది వీరి కాడ. కానీ నమ్మినారంటే మాత్రం ఖచ్చితంగా ఏ పని ఏం చేస్తారు. వారికి ఆసక్తి ఉందనుకో, ఆసక్తి లేదనుకో మీరు లక్షలు ఇచ్చినా వారు చేయరు. అలాగే విశాఖ నక్షత్రం వారు మాత్రం ఒకటవ పాదం విశాఖ నక్షత్రం ఉన్న వారు కూడా మంచి ఫలయోగాలు ఉన్నాయి. వీరి జాతకంలో అయితే వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరికి శనేశ్వరునికి ఆరాధన చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. చిత్రా నక్షత్రం వారు మాత్రం శుక్రమహారదశ కాబట్టి అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. మూడవది స్వాతి నక్షత్రం వారు రాహు మహారదశ కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మను పూజ చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం శుక్రవారం నియమం పాటించడం, అమావాస మంగళ అమావాస అలాగే అష్టమి రోజు నియమం పాటించడం చాలా వరకు మంచిది. ఇక వ్యాపారం చేయాలనుకునే వారికి వీరికి చాలా వరకు మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉందండి. నూతన వ్యాపారాలు కూడా మొదలుపెట్టే అవకాశం ఉంది. నూతన కార్యాలు మొదలుపెట్టే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా వీరికి ధనయోగం కలుగుతుంది. అలాగే చాలా కాలం నుంచి ఉన్న రుణ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. వీరు ఎవరికి ఇచ్చి ఇబ్బంది పడటం కానీ, తీసుకొని ఇబ్బంది పడటం కానీ, మధ్యవర్తి ఇబ్బంది పడటం కానీ, నమ్మిన వారు మోసం చేయటం కానీ, లేదా గుప్త శత్రువులు వీళ్ళకి తెలియకుండా ఉన్న శత్రువులు ఇబ్బందులు పెడుతున్న వారు కానీ అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరి జాతకబలంలా చూడాలంటే మాత్రం ముఖ్యంగా స్త్రీ నుంచి వీరికి చాలా ఇబ్బందులు వచ్చినాయండి ఇన్ని సంవత్సరాలు. అలాగే స్త్రీ నుంచి బాగుపడే అవకాశం ఉంది. స్త్రీ అంటే భార్య కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లె కావచ్చు, లేదా వాళ్ళకి పరిచయం ఉన్నవారు కావచ్చు, లేకుంటే మాట మాట పట్టింపులు వచ్చి వారితో దగ్గర సంబంధం ఉన్నవారు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, ఎవరితో స్త్రీతో చిక్కులు పడ్డవారు ఇప్పుడు రాబోయే కాలంలో ఒక స్త్రీతో బాగుపడే అవకాశం ఉంది. వారి జాతకం అంటే స్త్రీతో బాగుపడటం అంటే ఒక స్త్రీ రావటం మూలంగా వారికి మంచి జరిగే అవకాశం ఉంటుందండి. అంశబలం మంచిగా ఉన్నది. పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకు మాత్రం చాలా వరకు కలిసి వస్తుందండి. అలాగే క్రీడాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులు తిరుగుండదండి. వీరు రాజకీయ నాయకులకు మాత్రం రాజకీయ యాగం చేస్తే మాత్రం వారికి ఎక్కడ పోయినా మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉంది. వారి రాష్ట్రంలో, వారి ప్రాంతంలో, వారి జిల్లాలో, నియోజకవర్గంలో ఖచ్చితంగా వారి మంచి పేరు పలుకుబడి కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.